అనగనగా రామాపురం అనే ఊరిలో కుబేరుడు అనే ఒక జమీందారి ఉండేవాడు. తన సొంత ఊరైన గిరిపురం నుండి పనివాళ్ళని పిలిపించుకునేవాడు. అలా వచ్చిన పనివారికి వాళ్ళిద్దరికీ పోటీ పెట్టి గెలిచిన అతన్ని పనిలోకి తీసుకునేవాడు. జీతం కూడా ఎక్కువ ఇవ్వడంతో అతని దగ్గర పనిచేయడం ఇష్టపడేవారు. అలా ఒకరోజు తోట పని కోసం ఇద్దరి పనివాళ్ళను పిలిపించుకుంటాడు. వారి పేర్లు రామయ్య, భీమయ్య.
ఈ రాత్రికి మీరు విశ్రాంతి తీసుకోండి. తెల్లవారుజామునే వెళుదాం.
తెల్లవారగానే ముందుగా తోటకి భీమయ్యని తీసుకువెళ్ళి
మొక్కలకి నీళ్లు నింపు. కూరగాయలన్నీ కోసి సంచుల్లో నింపు. నేను సాయంత్రం వచ్చి తీసుకువెళ్తాను. ఇదిగో అన్నం మూట.
అని చెప్పి వెళ్ళిపోతాడు. అలాగే రామయ్యను కూడా మరొక తోటకు తీసుకుపోయి అలాగే చెప్పి అన్నం మూట ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇద్దరూ నీళ్లు పడదామని బావి దగ్గరికి వెళతారు. కానీ అక్కడ తాడు ఒక్కటే వేలాడి ఉంటుంది. బకెట్టు ఉండదు. కాయలు కూరగాయలు కోసి నింపుదామనుకుంటే సంచులు ఉండవు. ఇద్దరూ తోటంతా తిరుగుతారు. భీమయ్య బావి దగ్గర చెట్టు కింద పడుకుంటాడు. కానీ రామయ్య తోటలో గుమ్మడికాయని తీసుకువచ్చి వాటిలో బెచ్చం పెట్టి వాటిలో గుజ్జు తీసేస్తాడు. వాటిలో ఒక రాయి వేసి పక్కన పెడతాడు. చెట్లన్నిటికీ పాదులు చేస్తాడు. కొబ్బరి ఆకులతో బుట్టలను అల్లుతాడు. తోటంతా శుభ్రం చేస్తాడు. తాడుకి గుమ్మడికాయ కట్టి బావిలోకి వేస్తాడు. వాటిలో వచ్చిన నీటిని తను చేసి పెట్టుకున్న పాదులో పోస్తాడు. అవి అన్ని మొక్కలకి వెళ్తాయి. పండ్లు కూరగాయలను కోసి తను చేసి పెట్టుకున్న బుట్లల్లో నింపుతాడు. భీమయ్య నిద్రలేచి పండ్లు కాయల్ని కోసి పక్కన పెడతాడు. తోట శుభ్రంగా చేస్తాడు. అప్పటికే సాయంత్రం అవ్వడంతో కుబేరుడు వస్తాడు. భీమయ్య కుబేరుడి దగ్గరికి వచ్చి నమస్కరిస్తాడు. కుబేరుడు భీమయ్య తోటంతా తిరిగి చూస్తారు.
సంచులు బకెటా లేదు. ఉండి ఉంటే నేనంత పని చేసేవాడిని.
అని చెబుతాడు కుబేరుడికి భీమయ్య. తర్వాత ఇద్దరు రామయ్య దగ్గరికి వస్తారు. రామయ్య కుబేరుడికి నమస్కరిస్తాడు. కుబేరుడు భీమయ్య తోటంతా చూసి వస్తారు. రామయ్య పనితనం కుబేరుడికి నచ్చి రామయ్యను మెచ్చుకొని తోటమాలిగా నియమిస్తాడు. ఈ కథలోని నీతి: కష్టపడి పనిచేసే వారికి వేటితోనూ పని ఉండదు. వారికి గడ్డిపోచు దొరికినా వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. చూశారు కదా, మన కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.